నేరాల నియంత్రణే లక్ష్యంగా పోలీస్ శాఖ పనిచేస్తుందని అందులో భాగంగానే జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారి ఆదేశానుసారం ఈ రోజు ఉదయం చందర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో దేవుని తండాలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించి గ్రామంలో సరైన ద్రువ నంబర్ ప్లేట్స్ లేని ముప్పై ఒక్క ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకోవడం జరిగిందని సంబంధించిన వాహనదారులకు సరైన పత్రాలు చూపించి వాహనాలు తీసుకు వెళ్లొచ్చని గ్రామంలో అక్రమ గుడుంబ తయారీ కోసం నిల్వ ఉంచిన సామాగ్రి మరియు అక్రమ కలప దుంగలు స్వాధీనపరుచుకుని వారిపై కేసు నమోదు చేయడం జరిగిందన్నారు అనంతరం ఏఎస్పీ రెడ్డి మాట్లాడుతూ ప్రజల రక్షణ గురించి ప్రజల్లో భద్రతా భావం సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కల్పించడం ప్రజల యొక్క సమస్యలు నేరుగా దలుచుకునే అవకాశం ఉంటుందని యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు పట్టణ గ్రామంలో కాలనీలో ఎవరైనా కొత్త వ్యక్తులు గాని నేరస్తులు గాని వచ్చి షెల్టర్ తీసుకుంటున్నారనే విషయం కూడా తెలుస్తుందని గ్రామాల్లో ఎవరైనా అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే వెంటనే పోలీసులకు లేదా డైల్ వన్ డబల్ జీరోకు కాల్ చేసి సమాచారం అందించాలని వెంటనే చర్యలు చేపడతామన్నారు గ్రామాల్లో యువత అసాంఘిక కార్యక్రమాలకు దూరంగా ఉండాలని గ్రామాల్లో గంజాయి గుడుంబ తయారీకి సంబంధించిన సమాచారం ఉంటే పోలీసు వారికి అందించాలని సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందన్నారు గ్రామాల్లో మరింత స్వీయ రక్షణ కొరకు సీసీ కెమెరాలు అమర్చుకోవాలని ఈ విషయంలో పోలీసుల సహకారం ఉంటుందని భద్రతాపరమైన అంశాల్లో నేరాల నియంత్రణలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తాయని తెలిపారు ఈ కార్యక్రమంలో సిఐ వెంకటేశ్వర్లు ఎస్ఐ శ్రీకాంత్ శేఖరరెడ్డి అశోక్ పోలీస్ సిబ్బంది డిస్టిక్ గార్డు సిబ్బంది పాల్గొన్నారు గ్రామంలో మీతో భాగంగా మీకు ప్రతి ఇంటింటికి వచ్చి అంటే మీకు మీరు అనుకుంటు నివసించే అందరికీ సో ఈరోజు ఇది జరిగింది పొద్దు పొద్దునే వచ్చి ఇది చేసింది ఇది కేవలం కమ్యూనిటీ కాంటాక్ట్ అంటే పోలీస్కి సామాన్య జనానికి మధ్యలో పరిచయాలు సత్సంభాలు సత్సంబంధాలు పెంచుకోవాలి అనే ఒక ఉద్దేశం మంచి ఉద్దేశంతో చేసింది ఇది సో అందరూ కోఆపరేట్ చేసినందుకు ధన్యవాదాలు సో ఇక్కడ అదే విధంగా ఒకటి చెప్పాలనుకున్న ఏంటంటే అనవసరంగా వితండవాదం చేయడము ఏ మా ఇంటికి ఎట్లా వచ్చేసినారు ఇది ఎట్లా వచ్చేసినారు అది ఎట్లా వచ్చేసినారు అంటే కాదు మేము మంచోళ్ళకు చాలా మంచోళ్ళం చెడ్డోళ్ళకు అంతకన్నా చెడ్డోళ్ళం సో అందరికి తెలిసి ఉండాలి ఇది ఊరికేనే మాట్లాడితే మీద ఉల్టా ఆన్ డ్యూటీ పోలీస్ ఆఫీసర్ మీద మాట్లాడినందుకు కేసులు అవుతాయి సో ఇది మీరు చెట్లు లోబడి మేము చేస్తున్నప్పుడు మీరు కోఆపరేట్ చేయాలి ఏదన్నా ఉంటే ఈ రోజు వీడియోలు ఉన్నాయి ఫొటోస్ ఉన్నాయి మీరు ఏదైనా తీసుకొని వైరల్ అవుతున్నాయి అది అందరికీ తెలుసు కనిపిస్తుంది ఇది మేమేమైనా దౌర్జన్యం చేసినాము అంటే అది మీరు రేపు పొద్దున అది మీరు పెట్టచ్చు సో మేము చేయనప్పుడు అది ఉల్టా చేస్తే మీద ఉల్టా అవుతుంది సో ఇదొకటి బట్ ఇవన్నీ చెప్పినా కూడా బట్ ఈ మధ్యలో నేను చాలా హర్షం వ్యక్తం చేస్తున్నా ఒకదానికి చాలా కోఆపరేట్ చేస్తున్నారు జనాలు సీసీటీవీ కెమెరాస్ కానీ ఇంకోటి కానీ పోలీస్ అంటే ఎంతో గౌరవంతో వాళ్ళ వాళ్ళు ఇది ఫండ్ చేసి పోగేసి వేసి చేస్తున్నారు చాలా మంచి విషయము అది థ్యాంక్ యూ ఎవ్రీబడి ఇక్కడ కూడా ఆ ప్రోగ్రామ్స్ ఇట్లాంటి కమ్యూనిటీ పోలీసింగ్కి ఈజీ ఉండడానికి టెక్నాలజీ సీసీటీవీ కెమెరాస్ వగరా అన్ని మీరు కూడా అట్లానే తెస్తే మనకి క్రైమ్ డిటెక్షన్లో చాలా యూజ్ అవుతుంది ఇదొక అంశం ఇంకొకటి మూడు నాలుగు అంశాలు చెప్పాలనుకుంటున్నా ఒకటి డ్రగ్స్ గాంజా వీటికి దూరంగా ఉండాలి గుడుంబ అనేది కూడా అది కల్తీ అది హెల్త్కి కి ఎట్లాంటి విధంగా మీరు ముందు ముందు కూడా ఎప్పటికీ కూడా అది మన హెల్త్ ప్రాబ్లం ఆరోగ్యపరమైన అంశ సమస్యలు వస్తాయి సో అది దాని నుంచి దూరంగా ఉండాలి ఇంకొకటి సైబర్ క్రైమ్స్ ఈ మధ్య అవుతున్నాయి అందరి దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయి సో సెల్ ఫోన్స్ ఇప్పుడు అన్నీ ఒక లింక్ క్లిక్ చేస్తే ఏదో ఓపెన్ అయిపోద్ది ఓటీపీ అడుగుతారు ఓటీపీ ఓటీపీ చెప్పేస్తాం సో డబ్బులు అన్నీ పోతాయి అదొకటి అదొక విధంగా బట్ ఈ మధ్య ఇంకో కొత్తగా ఏంటంటే పోలీసు అధికారులమని వాళ్ళ డీపీ పెట్టుకొని మెసేజ్లు చేస్తున్నారు మేము పోలీసు వాళ్ళమని ఫోన్ చేస్తారు అట్లా నిజంగా ఉండదు సో అది కూడా ఒకటి జాగ్రత్త పడాలి మనం డీపీ పోలీసు ఉంటే ఇంకా వాళ్ళే అనుకొని ఏదో కొరియర్లు పంపిస్తా అంటారు అందులో డ్రగ్స్ ఉంటాయి మీరే మళ్ళీ మీ మీదే ప్రాబ్లం అవుతుంది సో ఇదొకటి ఇంకొకటి ఏంటంటే ట్రాఫిక్ ఏ విధంగా కూడా ట్రాఫిక్ అంశంలో సైన్ బోర్డ్స్ కానీ చిన్న చిన్న పనులు కానీ రోడ్ల మీద చిన్న చిన్న మరమ్మతులు ఏమున్నా కూడా సో మీరు మీరు కాంట్రిబ్యూట్ చేసుకొని చేయగలిగితే మా పోలీస్కి చాలా హెల్ప్ చేసినట్టు అవుతుంది అండ్ ఇంటర్నల్ అది మీకే హెల్ప్ అవుతుంది సో ఎప్పటికైనా కూడా పోలీసుకి అండ్ మీరు మనం అందరం ఒకటే మీకు యూనిఫామ్ ఉండదు మాకు యూనిఫామ్ ఉంటుంది అంతే తేడా అదర్వైజ్ అందరం కూడా కలిసి సమాజం కోసమే పనిచేస్తున్నాము సో ఎప్పటికీ మీ కోఆపరేషన్ ఇట్లానే ఉండాలి అని ఆశిస్తూ